హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బగారా రైస్ అండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో చూపిస్తాను. మీకు తెలుసుంటే పర్వాలేదు, చాలామంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందుకే ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. అలాగే నా వీడియో చూసి చాలామంది కామెంటే పెడుతున్నారండి, లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వనప్పుడు కామెంట్ కూడా పెట్టకండి. లైక్ ఇచ్చే వాళ్ళ గురించి అయితే అనట్లేదండి, ఇవ్వని వాళ్ళ గురించి అంటున్నాను. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది, రండి. కావాల్సిన పదార్థాలు: సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలాగే మిల్ మేకర్లు నానబెట్టి మొత్తం వాటర్ని తీసేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే బిర్యానీ మసాలాలండి, ఇదేమో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు, అలాగే మిరియాల పౌడరు, కొంచెం కరివేపాకు అండి. మిరియాల పౌడర్ ఏమో మిరియాలు వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటానండి. అది ఆలుగడ్డ పొట్టు తీసేసి వాటర్లో వేసి నానబెట్టి పెట్టుకున్నానండి. రైస్ ఏమో కడిగేసి వాటర్ పంపేసాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఆయిల్ అయితే వేడి చేసుకున్నానండి. అలా ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఈ నెయ్యి వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్, పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం బాగా అటు ఇటు తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి అయితే బాగా వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టానండి. ఇప్పుడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. సగం వేగిన తర్వాత అది కూడా బాగా కొంచెం అటు ఇటు వేయించుకోవాలండి. ఇప్పుడు బిర్యానీ మసాలాలు అన్నీ మీకు తెలుసు కదా, అవన్నీ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సాయి జీరా అండి, అది కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం బాగా అటు ఇటు తిప్పుకొని వేయించుకుని ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి అయితే వేయించుకోవాలండి. మూత పెట్టేది అయితే చూపించలేదు, చూసారు కదా వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసిన ఆలు ఉన్నాయి కదా, ఆలు అయితే వేసేసుకుంటున్నానండి. అవి కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. బాగా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మిల్ మేకర్లు అయితే వేసుకుంటున్నానండి. మిల్ మేకర్లు కూడా బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. అలా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా బాగా వేసి వేయించుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసేసానండి. అవన్నీ బాగా వేగిన తర్వాత మిరియాల పౌడర్ వేస్తున్నాను. మిరియాల పౌడర్ వేయడం వల్ల బాగా స్పైసీగా వస్తుందండి బగారా రైసు. అందుకే మిరియాల పౌడర్ వేసుకున్నాను. కొంచెం పెరుగు కూడా వేసుకుంటానండి నేను. ఈ పెరుగు వేయడం వల్ల చాలా కమ్మగా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి అయితే వేయించుకోవాలి. అలా వేయించుకుంటే మొత్తం కలిసిపోతుంది. చూసారు కదా, పెరుగు అయితే మనకి ఏం కనిపించట్లేదు. ఇప్పుడైతే సరిపడా వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే వేస్తానండి నేను. మీరు చూసుకుని మీ రైస్ని బట్టి అయితే మీరు వేసుకోండి. అలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అది కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకున్నానండి, అందుకే కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు సాల్ట్ అయితే వేసుకోండి.
ఇప్పుడు మూత పెట్టి వాటర్ అయితే మరిగించుకోవాలండి. చూసారు కదా, మరిగిపోతున్నాయి. ఇప్పుడు రైసు కడిగి నీళ్ళు పంపేసిన రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్ అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకుని బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ అయితే వేయించుకోవాలండి. అలా 3 విజిల్స్ వేయించేసుకుంటే బగారా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. అలాగే బగారా రైస్లో మిల్ మేకరు ఆలు వేయరు కదా అని చాలామందికి డౌట్ అయితే రావచ్చండి. మాకు అవి అలా మధ్య మధ్యలో తగిలితే చాలా ఇష్టము. నేను దీంట్లో కర్రీ అది ఏమీ చేయనండి, మేము ఇలాగే తినేస్తాము. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేస్తే మీకు కూడా టేస్ట్ ఎలా వచ్చిందో తెలుస్తుందండి. నా వీడియో అయితే ఇంతేనండి. చూసారు కదా, బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేస్తేనే ఇది ఎలా వచ్చిందో ఏంటో అన్నది మీకు తెలుస్తుంది. Thank you for watching friends. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.